అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి చాలా ధన్యవాదాలండి. నా సబ్స్క్రైబర్స్కి కూడా ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, మీరు పూజ ఈ విధంగా కనుక శుక్రవారం శుక్రవారం చేస్తే మార్పు అనేది కనిపిస్తుంది. మీరు అసలు ఎప్పుడు ఇలాంటి మార్పు అనేది చూసి ఉండరు. శుక్రవారం శుక్రవారం ఇలా మీరు నేను చెప్పిన విధంగా పూజ అనేది చేసుకుంటే జీవితంలో అద్భుతాలే అద్భుతాలండి. సాక్షాత్తు ఆ లక్ష్మీ నారాయణులే మీ ఇంటికి వస్తారు. మీరు చేసే పూజని చూస్తారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మీ ఇంట్లో వాళ్ళు, మీ వంశము అన్నది మూడు పువ్వులు ఆరు కాయల్లాగా దినదినం వర్ధిల్లుతూ దేదీప్యమానంగా అవుతుంది. ఇది మీరు ఫ్రైడే ఫ్రైడే చేసుకోవాలి. కొంచెం పని ఎక్కువగా ఉంటుంది, కానీ ఓపికతోటి మీరు శుక్రవారం శుక్రవారం ఇంటి మహాలక్ష్ములు తల్లులు మనం తప్పకుండా ఈ విధంగా ఓపికతో చేసుకోవాలి. ముందన్న చేసుకోండి, లేకుంటే పొద్దున్నే చేసేది ఉంటే మనం కొంచెం తొందరగా లేవాల్సి వస్తుంది. అదే ఈవినింగ్ అయితే అంతా వంట పని పూర్తి చేసుకున్నాక చేసుకోవాల్సి వస్తుంది. కొంతమంది పొద్దున్నే చేసుకుంటారు, శుభ్రపరచుకుంటారు. కొంతమంది ఈవినింగ్ చేసుకో శుభ్రపరచుకుంటారు. ఈ పూజ నేను చెప్పినట్లు మీరు శుక్రవారం శుక్రవారం కనుక చేస్తే మార్పు అనేది కనిపిస్తుంది. ఒక్క శుక్రవారం మనకి మిస్ అయినా పర్వాలేదు, మళ్ళీ ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఒక్క వారం వదిలేసి మళ్ళీ నెక్స్ట్ వారం కౌంటింగ్లోకి పడుతుంది. ఏం చేయొద్దు, మీరు పూజ చేసేటప్పుడు మీకు ఎంత లేదన్నా ఒక రెండు శుక్రవారాలన్నా లేకుంటే మూడు శుక్రవారాలు కలిసి వస్తే ఇంకంతే అండి. చాలా అదృష్టవంతులకు మూడు శుక్రవారాలు కలిసి వస్తాయి. ఇక కొంతమందికి అయితే రెండే కలిసి వస్తాయి. చూసుకోండి, మూడు కలిసి వస్తే ఇంకా మీకు అంటారు కదా, అమ్మవారి తరఫు నుంచి వందకి వంద శాతం ఆశీర్వాదం ఉన్నట్టే. అంటే మీ పూజ అనేది ఆమెకి నచ్చుతుందని అర్థమైపోతుంది. శుక్రవారం శుక్రవారం ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాత కొంతమంది అయితే పొద్దున్న చేసుకుంటారు. మొత్తం చక్కగా శుభ్రపర మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసుకొని పూజా గది మాత్రం ఒకరోజు ముందే క్లీన్ చేసుకోవాలండి. దేవుడి పటాలు అలాంటివి కనుక శుక్రవారం శుభ్రపరచకూడదు. ఒక్కరోజు ముందే మీరు నీట్గా శుభ్రపరచుకోండి. తరువాత కుంకుమ మంచి కుంకుమ అండి, స్వచ్ఛమైన కుంకుమ తెచ్చుకోండి. మనము శుక్రవారం శుక్రవారము ఇవాళ రేపు కడపలకి రంగులు అవి వేయిస్తున్నారు. మీకు ఇష్టం లేకున్నా శుక్రవారం శుక్రవారం ఒక్కసారైనా చక్కగా కడపకి ఈ ఈ కడపకు అనేది కడుపు నిండుగా పసుపు కడప కడుపు నిండుగా పసుపు రుద్దండి. రుద్దిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టండి. బియ్యపిండితో చేసిన బొట్లు పెట్టండి. మీకు మొత్తం కడపంతా మీకు పాడైపోతుందేమో అని డౌట్గా ఉంటే కూడా అటు సైడ్ అటు సైడు ఇటు సైడు కడపకి ఒక నాలుగు దిక్కులు మీరు అంటించండి, మధ్యలో పెట్టండి. పసుపు పూసిన తర్వాత మీరు ఇలా శుక్రవారం శుక్రవారం చేసుకోండి. కింద అయిపోయిన తర్వాత అమ్మవారి ఈ కడప మహాలక్ష్మిని మనం చక్కగా అలంకరించుకున్న తర్వాత పైన అంటే ఇప్పుడు మనం మామిడి ఆ తోరణాలు కడతాం కదా, అక్కడ మెయిన్ వచ్చేసిందల్లా అక్కడే. చాలా మటుకు ఏం చేస్తాం మనము, గంధంతో అయినా పసుపుతో అయినా స్వస్తిక్ వేస్తాం. స్వస్తిక్ వేయండి పైన. మనం మామిడి తోరణాలు కట్టేటప్పుడు కింద కడప చెక్క ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంటుంది. కొంతమందికి డిజైన్ ఉంటుంది, చూసుకోండి. ఆ పైన కడపను కూడా అందుకే చెప్తున్నాను కదా, చక్కగా ఇంట్లో వాళ్ళకి వండి పెట్టేసి మనం ఉపవాసం ఉండి నిమ్మలంగా చేసుకోవచ్చండి. వాళ్ళకి వంటలు లేకుండా చేస్తే మటుకు వాళ్ళు అరుస్తూ ఉంటే అదేంటి ఇదేంటి అని అరుస్తుంటే పూజ మాత్రం ప్రశాంతంగా అవ్వదు. ఎప్పుడైనా వాళ్ళకి చేసి వంట చేసి పక్కకు పెట్టేసి మనం ప్రశాంతంగా అమ్మవారికి మనసా వాచ కర్మన అమ్మవారికి అర్పించేసి పూజ చేసుకోవాలి. అందుకే ఎవరి పనులు వాళ్ళకి చేసి పెట్టేసిన తర్వాతనే మనం పనులు చేసుకోవాలి. వాళ్ళు పూజ చేస్తుంటే ముఖం అంతా ఇలా పెట్టుకొని అలా పెట్టుకొని మార్చుకొని అట్లా ఇట్లా ఎవరికి అందరికీ ముందే చెప్పేసేయాలి. ఎవరు ఏదైనా విషెస్ ముందే అడగండి, వాళ్ళకి కంప్లీట్ చేసిన తర్వాతనే మనం చేసుకోవాలి. ఇది ఏంటంటే కొంచెం పని ఎక్కువగా ఉంటుంది. లేదు అంటే మీరు పొద్దున పూట కింద కడప క్లీన్ చేసుకున్న సాయంకాలం పూట పైన కడప అనేది సింహద్వారం అనేది మనం క్లీన్ చేసుకోవచ్చులేండి. మీకు ఒకవేళ కుదరకుంటే చక్కగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత మామిడి తోరణాలు మంచిగా కట్టుకోండి. ఒక మామిడి తోరణాలు కట్టుకున్న తర్వాత ఏం చేయండి అంటే స్వచ్ఛమైన కుంకుమ, మంచి కుంకుమ తీసుకొని పట్టి, ఇప్పుడు కడప కింద పట్టి ఎంత పెద్దగా ఉంటుంది పైన కడప కూడా అంతే ఉంది. ఆ పట్టికి మొత్తం ఎరుపు కలర్ పూసేయండి. మంచిగా రెడ్ కలర్ మొత్తం పూసేయండి. మనం గంధం ఎలా రుద్దుతామో అలా మీ పైన కడప బార్డర్ రెడ్ పూసేయండి.
రెడ్ పూసేసి మీరు ఈ తర్వాత ఇంట్లో కడప పూజ చేసుకున్న తర్వాత పైన ఇంట్లోకి వెళ్ళి పైన సింహద్వారం కింద కడప పూజ రెండు అయిపోయాక ఇంట్లో మీరు అన్నీ ముందుగానే అలంకరించుకొని దీపాలు, నేతి నేతి దీపాలు ఎవరి స్తోమత బట్టి వాళ్ళు అలంకరించుకొని ముందుగా కడప పూజ చేసిన తర్వాతనే ఇంట్లో మీ దేవుళ్ళకి పూజ చేసుకోవాలి. ఎందుకంటే దేవుళ్ళు మన ఇంట్లోకి వస్తారు కాబట్టి, వాళ్ళని ఆహ్వానిస్తాం కాబట్టి మనము మన భక్తి, మర్యాద, గౌరవం దేవుళ్ళకి చూపిస్తున్నట్టుగా ఉంటుంది. మంచిగా చక్కగా అలంకరించుకున్న తర్వాత దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దీపాలు వెలిగించుకోండి. లక్ష్మీనారాయణల ఫోటో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే ఉండాల్సిందేనండి, చూసుకోండి, లేకుంటే తెచ్చుకోండి. అక్కడ దీపం వెలిగించి, నీతి దీపం వెలిగించి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు, నైవేద్యాలు ఏవి మీ స్తోమతను బట్టి అమ్మవారికి సమర్పించుకోండి. ఉన్నవాళ్ళు ఉన్న విధంగా పెట్టుకుంటారు. ఎవరి ఎవరికి తోచిన విధంగా అలా వాళ్ళు అమ్మవారికి ప్రసాదం అనేది చేసి పెట్టుకోండి. ఇంకా కొంచెము అసలు కొంతమంది ఎలా ఉంటుందంటే టైం ఉండదు చేయడానికి, అలాంటి వాళ్ళని చక్కగా అన్నం వండేసి చక్కెర పొంగల్ చేసి పెట్టేయండి. అమ్మవారికి అది చాలా ఇష్టం, అలా కూడా చేసేయండి. పాలల్లో కొంచెం పాలు గోరువెచ్చగా చేసి ఆవు పాలు దాంట్లో కొన్ని పాయసం అవి ఉంటాయి కదండి బ్యాంబిని, అవి కూడా వేసేయచ్చు. అటుకులన్నా వేసేయచ్చు. లేకుంటే కొంచెము ఈ గోధుమ రవ్వ చక్కగా దూరగా వేయించేసి పాలల్లో వేసి చక్కెర వేసి అలా కూడా అమ్మవారికి మన ఓ ఎలా పెట్టినా అమ్మవారు స్వీకరిస్తుందండి. ప్రసాదాలలో తీపి ప్రసాదాలు కూడా పెట్టేయచ్చు మనం. ఇలా చేసి పెట్టేసుకోవచ్చు ఓపిక ఉన్న వాళ్ళకి ఓపిక ఉన్నంత. చక్కగా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత అమ్మవారిని మొక్కుకోండి. మొక్కుకున్న తర్వాత మీరు ఇలా మీకు విత్తిన్ ఒక ఏమంటారు ఐదు శుక్రవారాలనే మీకు మార్పు అనేది కనిపిస్తుంది. చూడండి కడప పూజ.